మీరు నిన్న కాళేశ్వరం గురించి ఎందుకు మాట్లాడలేదు? కాళేశ్వరం లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టిన కాళేశ్వరం ద్వారా కేవలం ఒక ఎకరానికి కూడా నీరు ఇవ్వలేనటువంటి దుస్థితి. అది ఎత్తిపోతల పథకం కాదు, తిప్పిపోతల పథకం అని చెప్పేసి ఎంతోమంది మేధావులు చెప్పినా దాని మీద మీరు ఇప్పటి వరకు నోరిప్పరు. దాని మీద నిన్న ఎన్డీఎస్ఏ ఇచ్చినటువంటి రిపోర్ట్ను కూడా ఒకసారి స్పష్టంగా చూస్తే దాంట్లో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, డిజైన్ లోపాలు, నాణ్యత లేనటువంటి కట్టడాలు చూస్తూ ఉంటే ఎంతటి విధ్వంసం చేశారో దాన్ని బట్టి స్పష్టమవుతా ఉన్నది. ఒక వైట్ ఎలిఫెంట్ లాంటి లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కాళేశ్వరాన్ని కట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రం మీద ఒక భారం మోపిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. మిషన్ భగీరథ పేరు మీద నలభై వేల కోట్లు ఖర్చు పెట్టి, మిషన్ కాకతీయ పేరు మీద వేల కోట్లు ఖర్చు పెట్టి, కనీసం మిషన్ భగీరథ ద్వారా ఏ ఒక్క గ్రామంలో కూడా నీరు, మంచినీరు తాగడం పనికి రాకుండా ఉన్నటువంటి సంగతి వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గుత్తేదారుల జేబులు నింపి కమిషన్ కోసం మీరు చేసినటువంటి కక్కుర్తిలో ఈ రాష్ట్రానికి వేల కోట్ల, లక్షల కోట్ల రూపాయలు బాకీలు చేసిన మాట వాస్తవం కాదా? మరి దాని మీద నేను ఎందుకు మాట్లాడలేదు? దాని విషయం మీరు ఎందుకు నిన్న దాటవేసే ప్రయత్నం చేశారో అడుగుతా ఉన్నాను. ఎన్డీఎస్ చేసిన రిపోర్ట్లో చాలా స్పష్టంగా మీరు చేసినటువంటి అవినీతి మీద, మీరు చేసినటువంటి అక్రమాల మీద ఎంత స్పష్టంగా దాంట్లో వాళ్ళు వివరించారో మీకు తెలియదని అడుగుతా ఉన్నాను. తుమ్మిడిహెట్టిలో కట్టాల్సినటువంటి ప్రాజెక్టుని తుమ్మిడిహెట్టిలో కాకుండా కింద కాళేశ్వరం తీసుకొచ్చేసి తిప్పిపోతల పథకం ద్వారా మీరు ఈ రాష్ట్రాన్ని పూర్తిగా ఆర్థిక విధ్వంసం చేసిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను. అంతేకాదు, ఇది ముమ్మాటికి ఆర్థిక నేరం కాదని అడుగుతా ఉన్నా. ముమ్మాటిగా మీరు చేసేటువంటి ఆర్థిక నేరాన్ని ఈరోజు దాచుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఇలాంటి నేరాలు విదేశాల్లో అయితే ఉరి తీసేవారని చెప్పారు. మరి ఎందుకోసమని ఆయన మీద ఇంకా కనికరం సాగుతా ఉన్నదో మాకు అర్థం కావడం లేదు. మీరు చేసినటువంటి అనేకమైనటువంటి విధ్వంసాలు, తప్పిదాలు ఎందుకు మీరు నిన్న మాట్లాడలేదో kcr గారు సమాధానం చెప్పాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంతేకాదు, కాళేశ్వరం కట్టిన దాంట్లో కాస్ట్ బెనిఫిట్ రేషియో ఆశాజనకంగా లేదని, అసలు అది ఎత్తిపోతల పథకమే కాదని చెప్పి చెప్పినా కూడా దాని మీద మీరు ఇప్పటి వరకు కూడా మాట్లాడకపోవడం ప్రజలు గమనిస్తా ఉన్నారు. ప్రజలకు మీరు సంజాయిషి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, మిషన్ భగీరథ అంశంలో కూడా కాస్ట్ బెనిఫిట్ రేషియో లేదు, మిషన్ భగీరథ నీళ్లు ప్రజలు తాగడానికి కూడా పనికి రావడం లేదని స్పష్టంగా తెలిసినా కూడా మీరు రాష్ట్రానికి చెందినటువంటి వేల కోట్ల రూపాయలని విధ్వంసం చేసి మీ ఆస్థాన్ని గుత్తదారులు చేయడం నింపిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇలా బీఆర్ఎస్ తొమ్మిదిన్నర ఏళ్ల పాలనలో కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టు వంటి వివిధ కార్పొరేషన్ల పేరు మీద తీసుకొచ్చినటువంటి లోన్లు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద ఆర్థిక భారం మోపిన మాట వాస్తవం కాదా? ఆ ఆర్థిక భారం ఈరోజు గుడిబండై ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్నమాట వాస్తవం కాదని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అంతేకాదు, బీఆర్ఎస్ హయాంలో చేసినటువంటి ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల నూట యాభై ఒక్క కోట్ల రూపాయల అప్పు ఈరోజు తెలంగాణ రాష్ట్రం మీద ఒక గుడి బండగా మారిన మాట వాస్తవం కాదా? మరి ఈ అంశం మీద ఎందుకు మీరు నిన్న మాట్లాడలేదు? ఈ అంశం మీద దేనికోసం అని చెప్పి మీరు దాటవేశారో మరి ప్రజలకు చెప్పాలని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.